అధ్యక్ష, ఇది గవర్నర్ గారి ప్రసంగం మీద
అరే
గవర్నర్ గారి ప్రసంగం మీద thanks చెప్పే, ధన్యవాదాలు చెప్పే తీర్మానం మీద డిస్కస్ చేస్తాం అధ్యక్ష. ముందు ఇద్దరు సభ్యులు అటు నుంచి మాట్లాడారు, ప్రతిపాదించారు, దాన్ని సెకండ్ కూడా చేశారు. ఆ జరుగుతున్నప్పుడు చిన్న చిన్నవి ఏమైనా ఉంటే దాని మీద అన్నది, కానీ ఇలా ఇంత ఇంటరప్షన్ చేస్తూ ఎప్పుడు సభలో ఇలాంటి సాంప్రదాయం లేదు అధ్యక్ష. ఎప్పుడైనా అవసరం ఉంది, ఆయన మాట్లాడిన తర్వాత మళ్ళీ మీరు తీసుకోండి టైం, లేదు ఎవరో మధ్యలో అత్యవసరమైతే ఒకసారి తీసుకోండి. కానీ ఇప్పుడు మాట్లాడిన తర్వాత ముగ్గురు మంత్రులు లేచి మాట్లాడారు అధ్యక్ష. ఇది ఎంతవరకు సమంజసం అధ్యక్ష? అంటే సభ సరిగ్గా జరుపుకుందాము, ప్రభుత్వంలో ఉన్న నాయకత్వం సభను సరిగ్గా జరుపుకుందాం నా ఆలోచన ఉందా లేదా అనేది మాకు అర్థమవట్లేదు అధ్యక్ష. మేమైతే సాంప్రదాయంగా సభ జరగాలని, సాంప్రదాయంగా జరగాలని, ఈ జరుగుతున్న చర్చ వచ్చి పరిపూర్ణం అవ్వాలని, అది ప్రజలకు తెలియాలని మేము కోరుకుంటున్నాం అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్
అధ్యక్ష, ఇందాక ఎల్ఓపి గారు కూడా చెప్తూ ఇది గవర్నర్ గారు.
కూర్చోండి కూర్చోండి మాధవ్ గారు కూర్చోండి. చెప్పు హోమ్ మినిస్టర్ గారు.
అధ్యక్ష, ఇక్కడ ఒక రెండు విషయాలు అధ్యక్ష. అంటే గవర్నర్ గారి స్పీచ్కి సంబంధించి ధన్యవాదాలు తెలిపే తీర్మానంలో ఏదైనా సభ్యులు అబద్ధం, అదే సత్యదూరం, క్షమించండి అధ్యక్ష, సత్యదూరానికి సంబంధించిన అంశాలు చెప్పినప్పుడు కంపల్సరీగా మేము చెప్పాల్సిన బాధ్యత ఉంది. కంపల్సరీగా రిప్లైలు ఎవరైతే మంత్రి గారు చెప్తారో వాళ్ళందరూ కూడా చెప్తారు అధ్యక్ష. ఇప్పుడు మన సభ్యులు మాట్లాడినప్పుడు ప్రతిపక్ష హోదా గురించి మాట్లాడారు అధ్యక్ష. ఎందుకు ఈ సభలో మాట్లాడుతున్నానంటే ఆయన ఈ సభలో ఎత్తారు కాబట్టి విషయం చెప్పాలి అధ్యక్ష. ప్రతిపక్ష హోదా రావటానికి వాళ్ళకున్న సభ్యులు సరిపోతారని వాళ్ళకు వచ్చిన రూల్ బుక్ లో ఎక్కడైనా ఉంటే చూపించమనండి అధ్యక్ష.
అది ఇక్కడ సబ్జెక్ట్ కాదండి, మన సభకు సంబంధించింది కాదు.
నో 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 అధ్యక్ష, చెప్పాలి.
దయచేసి ఎవరు మాట్లాడినా కరెక్ట్ కాదు,
ప్రజాస్వామ్యం గురించి, ప్రతిపక్షం గురించి
వాళ్ళు మాట్లాడారు కదా అధ్యక్ష.
ఎవరు మాట్లాడినా కరెక్ట్ కాదు, ఎవరు మాట్లాడినా.
అంత గట్టిగా మాట్లాడుతూ నిన్న గవర్నర్ గారి ప్రసంగంలో తమరు ఉన్నారు అధ్యక్ష.
మాధవ్ గారు కూర్చోండి కూర్చోండి కూర్చోండి
అధ్యక్ష, గవర్నర్ గారి ప్రసంగంలో తమరు ఉన్నారు. ఒక పక్క మీరు, ఒక పక్క స్పీకర్ గారు, ఒక పక్క గవర్నర్ గారు మాట్లాడుతున్న సందర్భంలో ప్రతిపక్ష హోదా కావాలి అని చెప్పి అడగడం అన్నది ఎంతవరకు సభ్యత అధ్యక్ష?
కూర్చోండి మేడం. అది ఒక విషయం అండి,
వీళ్ళు సభ్యత సంస్కారాల గురించి మాట్లాడుతున్నారేంటి అధ్యక్ష?
ప్రతిపక్ష హోదా అనే విషయం ఈ సభకు సంబంధించింది కాదు.
అది ఆయన మాట్లాడారు అధ్యక్ష.
ఎవరు మాట్లాడినా కరెక్ట్ కాదు.
ప్రతిపక్ష హోదా గురించి ఆయన మాట్లాడారు, మీరు సమాధానం చెప్పాలి.
అరే ఎవరు మాట్లాడినా కరెక్ట్ కాదు.
ప్రతిపక్ష హోదా ప్రజలు ఇవ్వలేదు ఈ రోజు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, గవర్నర్ గారు ఇచ్చింది కాదు అది. ప్రజలు ఈ రోజు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు.
మాధవ్ గారు కూర్చోండి,
మీరే ఒకనొక సందర్భంలో అధికారంలో ఉండేటప్పుడు అటు నుంచి ఇటు ఐదుగురిని తీసుకుంటే ప్రతిపక్ష హోదా పోతుందని, చంద్రబాబు నాయుడు గారు పోతుందని మాట్లాడారు.
వద్దండి మేడం గారు.
మరి ఆ రోజు రూల్ అండ్ రెగ్యులేషన్స్ తెలీదా?
నా కూర్చోబోయ్,
సత్యబాబు గారికి ఇచ్చండి.
ఆ రోజు సత్యబాబు గారు పెద్ద ఆయన చాలా సభలో ఉన్నారు
కూర్చోండి. నా మేడం గారు
సత్యనారాయణ గారికి ఇచ్చారు కదా.
అధ్యక్ష. అర్థం చేసుకోవాలి అధ్యక్ష. ఎక్కడ పడితే అక్కడ ఇలా దీని గురించి మాట్లాడితే మేము మాట్లాడతాం.
మేడం గారు 1 మినిట్ కూర్చోండి. ఓకే మేడం కూర్చోండి.
ఎలా ఇస్తారండి? అపోజిషన్ లీడర్ కి ఇస్తున్నారు బిఎస్సీ హోదా, అపోజిషన్ లీడర్ కి ఇస్తున్నారు.
మంత్రి గారు, మంత్రి గారు, మంత్రి గారు, మాధవ్ గారు కూర్చోండి.
అపోజిషన్ లేనప్పుడు only Jaganmohan Reddy floor leader అంతే, వైఎస్ఆర్సీపీ ఫ్లోర్ లీడర్ ఆయన అంతే, అంతకుమించి ఏం లేదు.
మంత్రి గారు కూర్చోండి, మంత్రి గారు కూర్చోండి.